హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, కొద్దిగా చింతపండు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు, అలాగే జీలకర్ర. కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి ఒకసారి వేగనివ్వాలి పోపు అనేది. ఇదిగోనండి, పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నానండి. ఇది ఇలా వేగుతూ ఉండగానే దీంట్లో రుచి రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసుకుంటున్నానండి, టమాటాలు త్వరగా మగ్గుతాయని చెప్పి. అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా దగ్గరగా వేగనివ్వాలండి. టమాటాలు బాగా వేగాలి. ఇదిగోనండి, టమాటాలు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఆల్రెడీ శుభ్రం చేసి ఉంచాను, శుభ్రంగా కడిగేసి పెట్టాను. కొంచెం ఎక్కువే వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి.
ఇదిగోనండి, స్టవ్ ఆఫ్ చేసాను. ఇది చల్లారేంత వరకు వెయిట్ చేసి చల్లారిన తర్వాత చట్నీ చేసేయడమేనండి. ఇదిగోనండి, చల్లారిపోయింది ఇది. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని చట్నీ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నానండి. బెల్లం ముక్క వేసుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోనండి, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టమాటా కొత్తిమీర చట్నీ. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, చపాతీ, అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందులోని టమాటాలు అంటే చాలా ఇష్టం కదండి, అందరికీ కూడా చాలా ఇష్టంగా తింటారు, మ్యాక్సిమం అందరూ తింటారు. ఈ చట్నీ చేసి చూడండి, ఇంకా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా రెసిపీ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.